Qatar prime minister Trump gift ఇచ్చారు. గిఫ్ట్ అంటే అట్లాంటి ఇట్లాంటి గిఫ్ట్ కాదు, చాలా ఖరీదైన gift. Boeing seven four seven flight అనేదాన్ని గిఫ్ట్గా ఇచ్చారు. ఇది నాలుగు వందల మిలియన్ డాలర్లు ఖరీదైంది. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎందుకు ఇచ్చారు? అకార్డింగ్ టు యుఎస్ నార్మ్స్ కూడా ఇంత కాస్ట్లీ గిఫ్ట్స్ని యాక్సెప్ట్ చేయకూడదు. కానీ ట్రంప్ ఏమన్నారు? అమెరికా అనేది ప్రపంచంలో చాలా దేశాలకు డబ్బులు ఇస్తూ ఉంది, ఆ దేశాలు బాగుపడటానికి. అలాంటిది మేము ఇన్ని దేశాలకు డబ్బులు ఇస్తున్నాము, మేము తీసుకుంటే తప్పేముంది అని చెప్పి గిఫ్ట్ని యాక్సెప్ట్ చేశారు. ఇది ఎలాగో తర్వాత యుఎస్ ఎయిర్ ఫోర్స్కే మేము వాడతాము, సో తీసుకుంటున్న తప్పు లేదు అని చెప్పి యాక్సెప్ట్ చేశారు. అయితే ఇంత ఖరీదైన గిఫ్ట్ ఎందుకు ఇచ్చారు? ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉంది. టెర్రరిజం అనే దానికి ఖతర్ అనేది మెయిన్ స్పాట్. దేనికి? టెర్రరిజంలో జరిగే అన్ని ఎకనామికల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఖతర్ నుంచే జరుగుతూ ఉంటాయి. అయితే ట్రంప్కి గిఫ్ట్ ఇవ్వడం వల్ల ఏంటి, ఒక రకంగా ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఏమని, keep a blind eye on terrorism transactions, అంటే చూసి చూడనట్టుగా వదిలేసేయండి అని. ఆ విషయం ట్రంప్కి తెలియదా ఇక్కడి నుంచి వస్తుందని గిఫ్ట్ ఎందుకు ఇస్తున్నారు? ట్రంప్ యాక్సెప్ట్ చేశారంటే ఉంటాను, చూసి చూడనట్టుగానే ఉంటాను అని. ఇలా అయితే ఇంకెప్పటికి మనం ఈ టెర్రరిజం అనేది ఒక ఫుల్ స్టాప్ పెట్టగలిగింది? సరే, ఫుల్ స్టాప్ పెట్టలేము, కనీసం ఆపగలగాలి కదా. ఆపటానికి కూడా లేకుండా ఈ టెర్రరిజంని పెంచి పోషిస్తున్న దేశాలని ఇలా ప్రోత్సహిస్తూ ఉంటే ఎలా? ఈ అమెరికా ఎప్పుడు చూసినా డబుల్ గేమ్ ఆడుతూనే ఉంటుంది. Still it is continuing in twenty twenty five.